శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము నూట ముప్పై ఐదవ భాగం కథ కొనసాగుతోంది. పద్మలీల సరస్వతులు ఈ విధూరథుని యొక్క జీవాత్మ మూడు కూడా ముగ్గురు కూడాను ఆ పద్మరాజు యొక్క గృహానికి చేరారు. విధూరథుని యొక్క ఆ జీవ కళ పద్మరాజు శవాన్ని చూస్తూనే వాసనా బలం కదా, సంస్కార బలంతో ఆ చటుక్కున శవంలోనికి దూరడానికి ప్రయత్నం చేసిందనమాట. ఎందుకంటే ఆ శరీరంపై అతనుకున్న అభిమానం అన్నమాట. అది చటుక్కును చూడడానికి ప్రవే ప్రయత్నిస్తూనే సరస్వతి తన సంకల్ప బలంతో దాన్ని కొంచెం అట్లా ఆపింది, ప్రవేశించకుండా ఒక్కరోసేపట్ల ఆపిందనమాట. ఎందుకు ఆపిందో మనకు ముందు తెలుస్తుందన్నమాట. ఇంతలో పద్మలీల ఏమంటుందంటే, దేవి, ఇక్కడ నా శరీరం కనపడడం లేదేంటి? ఈ రాజు శవమై ఉండగా నేను సమాధిలోకి వెళ్ళాను కదా, మరి ఆ శరీరం ఇక్కడ ఉండాలి కదా, లేదు ఒకటి. ఇంకోటి ఏంటంటే నేను ఆ సమాధిలోకి వెళ్ళిపోయానే, ఆ స్థితిలో సమాధి స్థితిలో నాకు ఎంతకాలం గడిచింది, నేను ఎంతకాలము ఆ సమాధి స్థితిలో ఉన్నాను, నాకు చెప్పండి అని అడుగుతుందన్నమాట. <laughs> అంటే అక్కడ పద్మలోల స్థూల దేహం ఉండింది కదా, అప్పుడు కనపడ్డం లేదు ఆమెకు, లేదు ఇప్పుడు అది స్థూల దేహం. అంటే ఆమె కాలాన్ని గురించి కానీ పాపము ఆ స్ఫురణ లేకుండా పోయిందనమాట. ఆ జ్ఞాన బలంతో ఆ కాలాన్ని గురి జ్ఞానం బాగా బలంగా ఆమెలో బాగా వృద్ధి పొందేసరికి కాలం సంబంధించిన స్ఫురణ పోయింది. అందుకని తల్లి నేను సమాధిలోకి పోయి ఎన్నాళ్ళయింది అని అమ్మని అడుగుతుందనమాట. వెంటనే సరస్వతిదేవి, నీ భర్త శవం పక్కన కూర్చుని నువ్వు సమాధిలోకి వెళ్ళి ఇప్పటికి కరెక్ట్గా నెల రోజులైంది. నీ పరిచారకులు ఇద్దరు కూడాను ఆ ఆ యొక్క శవాన్ని రక్షిస్తూనే ఉన్నారు పాపం. అయితే నీవు ఆ ప్రాణవాయువుని ఎప్పుడైతే బంధించావో, సమాధిలోనికి ప్రవేశించావో, ఒక రోజు గడిచాక నీ శవం, నీ శరీరం ఏమైందంటే శుష్కించడం, చీకు పట్టడం మెల్లగా స్టార్ట్ అయింది. తదుపరి మెల్లగా నిర్జీవం అయిపోయి ఎండుటాకులాగా నేల మీద వాలిపోయింది నీ శరీరం. మంత్రులు వచ్చారు పరుగు పరుగున, నీ యొక్క మరణించావని నిర్ధారణ చేశారు. వెంటనే నీ శవాన్ని తీసుకెళ్లి గంధపు చెక్కల్లో వెళ్ళి దగ్ధం చేశారు.
అయితే మరి పద్మరాజు శవం విషయంలో అలా జరగలేదే అంటే, పద్మరాజు విషయంలో ఆకాశవాణి చెప్పున్నది ఏంటంటే ఇతను మళ్ళీ బతుకుతాడు అని చెప్పడం జరిగింది. అదీగాక అతని శరీరంలో జీవకళ తగ్గిపోకుండా అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. ఆకాశవాణి చెప్పడం ఒకటి, జీవకళ తగ్గకపోవడం ఒకటి, ఈ రెండు కారణాల వల్ల మంత్రులు ఆ శవాన్ని మాత్రం అలాగే ఉంచి వాళ్ళకి అపరకర్మలు చేయలేదు, అలాగే ఉంచేశారు, నిన్ను మాత్రం దహనం చేసేశారు అని చెప్తుందన్నమాట. కాబట్టి మంత్రులు ఆశతో ఇంకా రాజు బతుకుతాడన్న దాంతో ఆ శవాన్ని అలాగే రక్షించుకుంటూ ఉన్నారు. నీ శరీరం విషయంలో నీ శరీరం కళదప్పడం ఒకటి, అటువంటి హెచ్చరిక ఏది లేకపోవడం ఒకటి, దానివల్ల నీవు మరణించిన ప మరణిస్తూనే వాళ్ళు నిన్ను ద దహనం చేయడం జరిగింది. ఇప్పుడు నువ్వు మరణించి పదిహేను రోజులైంది. నువ్వు మళ్ళీ పదిహేను మరణించి దగ్ధం చేసేసినాక మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళకి కనిపిస్తున్నావు. నువ్వు అదే శరీరంలో కనిపిస్తున్నావు. అదే శరీరంలో కనిపిస్తున్నటువంటి నిన్ను చూసి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, స్వర్గం నుంచి మళ్ళీ తిరిగి వచ్చావు, మా మా రాణి స్వర్గానికి వెళ్ళి తన yoga బలంతో, ఆమె యొక్క ఉన్నటువంటి ఆ జ్ఞాన బలంతో తిరిగి మళ్ళీ వచ్చింది అని అనుకుంటున్నారు. నీకు యోగాభ్యాస బలం ఉందని వాళ్ళందరికీ తెలుసు ముందుగానే. నువ్వు నేరుగా స్వర్గానికి వెళ్ళి మళ్ళీ yoga అదే శరీరంలో వచ్చావని వాళ్ళందరూ అనుకుంటున్నారు. కానీ అసలు తత్వం ఏంటంటే, నీవు ఇతరులకు ఎవరికీ కనిపించినటువంటి ఆతివాహక దేహంలో ఉన్నావు. నిజంగా నువ్వున్న సూక్ష్మ శరీరంలో, స్థూల దేహంలో కాదు. నీ స్థూల దేహం దహనమైపోయింది. నీకు ఆ స్థూల దేహపు వాసనలు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఆ వాసనలతో, ఆ సంకల్ప బలంతోనే నువ్వు వీళ్ళందరికీ స్థూల దేహంలో కనపడుతున్నావు. నిజానికి నీకు స్థూల దేహం లేదు, అయినా నీలో ఉన్నటువంటి ఆ వాసనలు ఉన్నాయి, సంకల్పాలు ఉన్నాయి. సంకల్పాల బలంతో నువ్వు స్థూల దేహంలో ఉన్నట్టు వీళ్ళందరికీ కనిపిస్తున్నావు. నీకు సత్య సంకల్ప సిద్ధి వచ్చేసింది లీలా. అందువల్ల నీకు నువ్వు ఏ రూపం కావాలనుకుంటే ఆ రూపం నీవు ధరించొచ్చు. నీ వెనకటి రూపం ఎలా ఉంటుందో అలాంటి రూపమే కావాలని నువ్వు సంకల్పం చేసుకున్నావు కాబట్టి ఆ సంకల్పం ప్రకారమే నీకు నీకు పూర్వ రూపమే నీకు ఇప్పుడు వచ్చింది. నీకు తత్వజ్ఞానం బాగా కలిగింది, ఆతివాహిక దేహం నీకు వచ్చింది. నీకు పూర్తి అయినా నీకు పూర్తిగా వాసనా క్షయం జరగలేదు. ఇంకా ఉన్నాయి వాసనలు. ఏంటంటే పూర్వదాహ దేహం తాలూకు వాసనలు ఇంకా నీకు కొన్ని మిగిలే ఉన్నాయి. ఏం వాసనలు అవి? నేను ఆ రూపంలోనే తిరిగి మళ్ళీ ఆ యొక్క పద్మరాజుకి సతీమణిగా ఉండాలి అన్నటువంటి ఆ వాసనలు ఉన్నాయే, ఆ వాసన సంకల్పాలు మళ్ళీ నీకు ఈ దేహాన్ని ఇచ్చి నిన్ను ఇక్కడికి చేర్చాయి.
నువ్వు సమాధిలోకి ప్రవేశించి సరిగ్గా ఇప్పటికీ ముప్పై ముప్పై రోజులైంది. ఇది ముప్పై ఒకటో రోజు. చూసావా, ఇది సూర్యోదయ సమయం, ఇది సూర్యోదయ సమయం ఇది. అయినా అందరూ నిద్రపోతున్నారు చూడండి, మొత్తం నిద్రపోతున్నారు. ఎందుకంటే నా సంకల్పంతో మన సంభాషణ వాళ్ళకి అర్థం కాకూడదని నేనే వాళ్ళందరినీ నిద్రపుచ్చాను. ఇక మనిద్దరం కలిపి కలిసి ఈ విధూర లీలకు దర్శనమిద్దాం. అప్పటి వరకు విధూర లీలకు విధూర లీల కూర్చుని ఉంది కదా, శవం పక్కన కూర్చుని వీస్తూ ఉంది వింజామర. ఆమెకి ఇంతవరకు వీళ్ళిద్దరు కనపడలేదు, ఇక మనిద్దరం కనపడదాము అని నువ్వు కూడా అలాగే సంకల్పించుకో, కనపడదామని సంకల్పించుకో, ఇద్దరం కనపడదాము అంది అమ్మవారు మాట. వీళ్ళిద్దరూ కూడాను క్షణమాత్రం సంకల్పించారు. వెంటనే ఆ విధూర లీలకి ఇద్దరు కూడాను కనిపించారన్నమాట, కనిపించారు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.